సార్, మీ ఓపిక్కి పాదాభివందనాలు చెప్తూ ఆ, సార్, అదే అదే మేము వెళ్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను, ప్రొడ్యూసర్ లాగా ఆలోచిస్తాను నేను, ఒక హీరోలాగా కాకుండా. సో నేను ఆ, ఇందాకే చెప్పాను అనిల్కి. యాక్చువల్లీ అనిల్, నేను నేనేం మాట్లాడాలో ఏం చేయాలో అన్నీ నిజం, ఇది నిజం, ఇది టైం అయిందని కాదు. I really thank everybody here on stage పేరు పేరున మనస్ఫూర్తిగా. They all know, నేను uh, వాళ్ళ పేరు చెప్పి చెప్పకపోయినా నా మనసులో ఎంత లవ్ ఉందో మీ అందరికీ I'm sure you all know that. I really thank the whole crew for giving such wonderful vibes throughout and making this uh, journey a wonderful journey. Uh, and uh, I mean, this is my seventy-sixth film, I think. Uh, and uh, Sankranti Vastunao is coming on January fourteenth, and Anil uh, has come up with a wonderful script. తప్పకుండా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. యాక్చువల్లీ మీరు స్క్రీన్లో చూడాలి. నేను ఏంటి అనిల్ నువ్వు ఎక్కువ, I'm really very very happy the the outcome of the product. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, and I'm sure my producers will be very happy and the whole crew, everybody, my fans who always love such films. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ ప్రేమ ఎప్పుడు చూపెడుతూనే ఉన్నారు. Thank you for encouraging me with all those films. మళ్ళీ మేము సంక్రాంతికి ఆ, ఒక మంచి సినిమాతో వస్తున్నాం. తప్పకుండా ఫ్యామిలీతో రావాలి, మీరు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా ఉండదు. ఆ, ప్రతి సీన్ చాలా అద్భుతంగా తీశాడు Anil, and you'll have lot of laughter, so much entertainment. So and and thank the media also for encouraging this film a lot. అందరూ చాలా పాజిటివ్గా, I get the vibes from them, so thank you so much, Anil, and అందరికీ thanks. Okay, and of course ఇది.
Uh, for this amazing song, Meenu. <laughs> This will truly be very special. And uh, Aishwarya, I have found a sister, a friend, a confidant in you. <laughs> I love you, big fan of your work, and I wish you greater, greater, greater success, and may you achieve great heights. And uh, to our uh, producers, Dil Raju sir, Sirish sir, thank you so much. Uh, this feels like family, this feels like home, and uh, I'm forever grateful for the opportunity. Thank you, sir. Thank you. And uh, to everybody's favorite, Venki Mama, Venkatesh sir, uh, I have learned so much from you, sir. This film is not gon- only special to me because I get to play a very special part, Kani, Because I get to work with you in this, and that is truly a very special uh, thing for me. I will cherish this forever. You're a wonderful human being, sir, and I wish you the very, very best and great health always. And um, అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. Don't forget, Jan fourteen సంక్రాంతికి వస్తున్నాం, చూడండి. Thank you.
లాగా కనిపిస్తారు, సడన్గా ఒక నాటీ బాయ్ లాగా కనిపిస్తారు, సడన్గా ఒక పెద్ద మనిషి అయిపోతారు, సడన్గా ఒక కామెడీ కామెడీ చేసేస్తారు, సడన్గా ఒక ఒక స్పిరిచువల్ చూపిస్తారు. ఒక మనిషిలో ఒక మనిషిలో ఇన్ని క్వాలిటీస్ ఉండటం అనేది it's not a joke. That's only only possible to my hero Venkatesh garu and my lovable hero Venkatesh garu. ఈ సినిమా జర్నీ నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. అండ్ నాకు మా అమ్మ, మా నాన్న, ఆ, మా ఫ్యామిలీ, మా అక్క, నా వైఫ్, నా పిల్లలు, వీళ్ళందరూ ఎంతో వెంకటేష్ గారు అంత ఇక నుంచి. And and I love you sir, and I love you so much. ఆయన అంటే ఎంత పిచ్చి అంటే ఎవడో జుట్టు ఎందుకు పెంచారో అన్నారు. ఎందుకు పెంచారంటే వెంకటేష్ గారిని చూసి పెంచుకున్నా. ఆయన జుట్టు అంటే నాకు ఇష్టం. క్షణ క్షణం, కూలీ నెంబర్ వన్, బొబ్బిలి రాజా సినిమాలో ఆయన హెయిర్ స్టైల్ అంటే నాకు ఇష్టం. ఈరోజు ఈ ప్యాంట్ ఎందుకు వేసుకొచ్చారో అన్నాడు. కు- మన జై మందారలో వెంకటేష్ బాబు వేసిన ప్యాంట్ రా బాబు, నాకు ఆయన ప్యాంట్స్ అంటే కూడా ఇష్టం. సో స్టైలింగ్ అంటే మన ఇండస్ట్రీలో ఫస్ట్ చూడాల్సింది వెంకటేష్ గారినే. ఆయన స్టైలింగ్ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆయన ఏ కాస్ట్యూమ్ వేసుకొస్తారో, ఏ డిజైన్ వేసుకొస్తారో ఒకవైపు అలా చూస్తూ ఉంటారు. అంత స్టైలింగ్ మెయింటైన్ చేస్తారు వెంకటేష్ గారు. అండ్ అలాగే ఈ సినిమా కోసం ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాతో పాటు కథ అనుకున్న దగ్గర నుంచి వెంకటేష్ గారి గురించి చాలాసార్లు చెప్పాను, నాకు కథలో ఫ్రీడమ్ ఇచ్చేస్తారు. ఎందుకంటే he know Anil something, he can do something అని. అట్ the same time అలా వదిలేయరు. ఎవ్రీడే ఫోన్ చేస్తారు, అనిల్ కరెక్ట్గా వెళ్తుందా, ఆ ఎపిసోడ్ చూసుకో, ఈ ఎపిసోడ్ చూసుకో, లైక్ టీచర్ నన్ను గైడ్ చేశారు. అండ్ సినిమా రీమిక్స్ జరుగుతున్నా కూడా still he's behind of us. మాకు తెలియని ఒక గురువులాగా మా అనుకున్నారు వెంకటేష్ గారు.